హాయ్ హలో అండి, అందరు బాగున్నారా? మా ఊర్లో అయితే బొడ్రాయి పండగ అండి. ఇక మా అమ్మ వాళ్ళ చెల్లె తీసుకుపోయింది బొడ్రాయి పండగకి. మేమైతే బొడ్రాయికి నీళ్ళు పోయడానికి పోతున్నాం. మా పిల్లలు, మేము, మా అమ్మ బొడ్రాయికి నీళ్ళు పోయడానికి అయితే పోతున్నాము. ఇది మూడోసారి బొడ్రాయి పండగ. ఇక్కడ బొడ్రాయి ఇది. అందరూ ఈరోజు నీళ్ళు జలాభిషేకము, రేపు అయితే బోనాలు. ఎండ అయితే బాగానే అయింది, జనాలు బాగానే ఉన్నారు. నేనైతే పైకి ఎక్కలేదు జనాలలో. మా మరదలు అయితే తీసుకొని పోయింది మా పిల్లల్ని. ఎండాకాలం అయితే చెప్పులు లేకుండా పోవాలి కదండి చాలా వరకు అయితే. మరి ఎండలకు ఉదయం పూట పోవడమే మంచిది, ఉదయమైనా సాయంత్రం అయినా. సాయంత్రం కూడా అగడే ఉంటుంది రోడ్డు. ఉదయం పోవడమే మంచిది, ఎందుకంటే మనం చెప్పులు లేకుండా తీసుకొని పోవాలి కాబట్టి బొడ్రాయికి నీళ్ళు పొద్దుగాల. మాకైతే ఎంత 9 గంటలకి ఎండ అయితే బాగానే ఉంది. 8ంటికి వెళ్ళినాం, 9 అయింది వచ్చేసరికి. అప్పటికి ఎండ బాగైంది. ఇక ఆ తర్వాత వచ్చిన వాళ్ళు అయితే ఎట్లా వచ్చిర్రో ఇక కొంతమంది అయితే ఆటోలలోనే వచ్చిర్రు, బండి మీద, కార్లలో. ఎంతైనా కష్టమే ఎండాకాలం పండగలు అంటే. ఇంట్లో చేసుకునే పండగలు ఏమో కానీ ఇట్లా బయటకు వెళ్ళి అయితే మధ్యాహ్నం, ఎందుకంటే దేవుడికి మనం చెప్పులు లేకుండా నడవాలి కాబట్టి ఎంత తొందరగా చేసుకుంటే అంత మంచిది, ఉదయం ఎండ కాకముందే. ఇదిగోండి ఇక్కడైతే బొడ్రాయి నీళ్ళు పోస్తున్నారు. ఒక లైన్లో పోతే మంచిగా ఉండేది, నెట్టుకుంటూ పోయేసరికి అక్కడ బండలు ఏడ జారుతాయో అని భయమేస్తుంది. నేనైతే చూస్తున్నా, వీడియో తీస్తున్నా నేను. మా వాళ్ళు అయితే పోయిండ్రు నీళ్ళు పోయడానికి. ఒక సందడి అండి, అందరం కలుసుకుంటాము, ఒకరికొకరు బాగున్నారా బాగున్నారా అని మందలించుకుంటాము. బడే ఉంటుంది. ఆడపిల్ల పుట్టింటి కాడ ఉన్న బంధువులు చుట్టాలు అందరు కలుస్తారు, బడే హ్యాపీ అనిపిస్తుంది.